హలో అందరికీ, welcome back to my channel. And ఈ రెసిపీ తెలంగాణ వాళ్ళకైతే పక్కా తెలుస్తుంది, ఎందుకంటే తెలంగాణ వాళ్ళు ఎప్పుడు కర్రీస్ లేకపోయినా అండ్ ఎప్పుడైనా స్పైసీగా తినాలనిపించినా కొంచెం కోల్డ్ ఉన్నా అందరూ ఇదే ట్రై చేస్తారు. నేనైతే పక్కా ట్రై చేస్తాను. నేను ఒక వన్ వీక్కి ఆర్ వన్ మంత్కి సరిపడా చేసి పెట్టేస్తా దీన్ని. నేను వచ్చేసి ఈ రెసిపీకి ఒక త్రీ ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ కప్ వన్ కప్ ఏమో కారం అనమాట. కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసి ఫైన్గా మిక్సీ పట్టేయాలి. ఇలా మిక్సీ పట్టేటప్పుడు మీకు ఒకవేళ కరివేపాకు నచ్చితే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయొచ్చు, దాని ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చేస్తున్నా. నాకు ఈ స్టైల్లో తింటే చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ దీంతో పాటు ఆ కోల్డ్ ఏదైతే ఉంటుందో కొంచెం అది ఈజీగా తగ్గిపోతుంది. టూ డేస్ అలా కంటిన్యూస్గా తింటే ఎంత మంచి టేస్ట్ ఉంటుందో. అండ్ దీనికి మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుంటే కొంచెం స్పైస్నెస్ తగ్గుతుంది, కాకపోతే ఫ్లేవర్ అంత పెద్దగా నచ్చదు. ఇలా వితౌట్ గీ అయితేనే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు నేను మిక్సీ పట్టిన కదా, ఆ మిక్సీ పట్టిన దాన్ని పక్కన పెట్టేసి ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు కొంచెం కరివేపాకు ఎక్కువగా యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దట్టు అది హెల్త్కి కూడా చాలా మంచిది అండ్ హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మీరు కూడా కర్రీస్లో కరివేపాకు యాడ్ చేసుకోవడం ఎక్కువగా చేయడం నేర్చుకోండి. అది వస్తే కనుక పక్కన పెట్టకుండా ఈజీగా తినేసేయండి, అది అలవాటైపోతుంది. అండ్ మార్నింగ్ లేవంగానే మనం అలా కరివేపాకు తింటే కూడా అది హెల్త్కి అండ్ హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను మిక్సీ పట్టింది ఏదైతే ఉందో దాన్ని నేను ప్యాన్లో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేశాక ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అలా డ్రై రోస్ట్ చేయాలి. మరీ ఎక్కువగా రోస్ట్ చేయడం వల్ల అది కొంచెం మాడిపోతుంది, టేస్ట్ అంత పెద్దగా బాగోదు. నేనైతే కొంచెం అలా హీట్ చేస్తున్నా అంతే. అలా చేస్తేనే దానికి కొంచెం టేస్ట్ అనేది ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. అండ్ ఇంతే ఇంకా రెసిపీ. ఈ రెసిపీని చాలా వరకు అందరూ ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అండ్ దీన్ని మనం ఏమీ లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ అంత పెద్ద కష్టం కూడా ఏమి ఉండదు. ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. అలా మిక్సీలో వేసేసుకొని ఇలా హీట్ చేస్తే సరిపోతుంది, అంతే ఇంకా వీడియో. అండ్ ఇది వచ్చేసి ఎంత మంచి టేస్ట్ ఉంటుందో, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి అలా వేసుకొని కొంచెం కారం అలా వేసేసుకొని పక్కన ఒక ఎగ్ పెట్టుకుంటే అసలు ఎంత మంచి టేస్ట్. మధ్య మధ్యలో ఆ ఎగ్ తింటూ ఇది ఒక పెట్టేసుకుంటే మస్తు ఉంటుంది అసలు. పక్కా ట్రై చేయండి. ఇది ఈ రెసిపీ. అండ్ ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే please like, share and do subscribe my channel. Thank you for watching. Bye bye.